హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి జామ్దాని ఫ్యాన్సీ అని చెప్పాను కదా, లైవ్ చేశాను. చాలా వరకు బుక్ అయిపోయినాయండి, చాలా బాగా సేల్ అయినాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. జామ్దానిలో చాలా డిఫరెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ. జామ్దానిలో ఇన్ని డిజైన్స్ రాలేదండి నిజం చెప్పాలంటే. ఫ్యాన్సీలోనే ఇన్ని డిజైన్స్ వచ్చాయి. కొంచెం క్లాసీగా ఇలా నీట్గా ఉండాలి, శారీ ఎత్తుకున్నట్టుగా నీట్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. పైకి జరుపుతున్నాను, ఓకే, కొంచెం జరుపు, కొంచెం. శారీ అయితే చాలా బాగుందండి. డిజైన్ అంతా కూడా మస్తుందండి నిజంగా. అసలు ఎంత బాగుందంటే చెప్పలేనంత బాగుందండి శారీ. ఓకేనా? కానీ ఇవి ఫ్యాన్సీ ఆర్గంజా అండి. ఓకేనా? మీకు ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడే అర్థమైద్ది, చూసుకోండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓన్లీ జస్ట్ 450 అండి. ఓకేనా? 450 ఫ్రీ షిప్పింగ్ అందులో. అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ ఎలాగుంటుందో అని అనుకోవద్దు, బాగుంటుందండి. మనం కట్టే రీతిలో శారీ కట్టాలి, అద్రిపోవాలండి. నిజం చెప్తున్నా, అంత బాగుంటుంది. యాక్చువల్గా మాకు ఇది మిక్స్ అదేంటి డ్యామేజీ లాట్ అండి, లాట్లో వచ్చింది. ఈ కాస్ట్ పెట్టకూడదు కానీ పెడుతున్నాను. ఎందుకు అంటే సబ్స్క్రైబ్స్ పెరగాలండి ఫస్ట్, అందుకే నేను పెడుతున్నాను. శారీస్ అయితే నిజంగా వావ్ అన్నట్టున్నాయి. ఓకేనా? శారీస్ అయితే చాలా వచ్చాయండి, మిస్ అవ్వద్దు. ప్రతి శారీ కూడా నిజంగా వావ్ అన్నట్టే ఉంది. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఎలిఫెంట్స్ ఇచ్చాడు, సూపర్ ఉందండి. ఓకే, మీకు రివర్స్గా అనిపిస్తే ఇది పై బార్డర్ అండి. ఓకేనా? ఇది కింద బార్డర్, ఇక్కడ వస్తుంది కింద బార్డర్. యాక్చువల్గా పట్టు శారీ, మంగళగిరి పట్టు శారీ కూడా అలాగే మాకు అర్థం కాలేదండి అని చాలామంది మెసేజ్ పెట్టారు. ఓకేనా? ఇది పై బార్డర్ అండి. శారీ మొత్తం కూడా ఎలిఫెంట్స్, చాలా బాగుందండి. నావీ బ్లూ అండి, ఇది బ్లాక్ కాదు. ఆనియన్ పింక్, ఎక్సలెంట్ పీస్ అండి. అయితే దీనికి డిఫెక్ట్ ఏంటి అంటే ఇలా వచ్చిందండి. ఇది డ్యామేజ్ హోలు ఏం రాలా, ఇక్కడ నేత పడలేదు అంతే. కనుక ఇది అయినా ఇది స్టఫ్లోకి వెళ్ళిపోయింది. ఇది పళ్ళు. ఓకే, మీకు అర్థమవుతుంది కదా. యాక్చువల్గా ఎక్కడొచ్చింది అంటే మనం పైట పిన్ను కన్నా వెనక్కి వెళ్ళిద్ది అనమాట. జస్ట్ ఇలా మనం పిన్ను పెట్టుకుంటాం చూసారా, అక్కడికి వెళ్ళిపోయిద్ది. కనుక అది డ్యామేజీ అన్నది లాగా ఉండదు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఓకే, ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు తీసుకున్న వాళ్ళకి తీసుకున్నాను శారీస్ ఇస్తానండి. ఎక్సలెంట్ శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, 2 కావాలంటే 3 పెట్టుకోండి, 1 కావాలంటే 2 పెట్టుకోండి. అది పళ్ళులోనే, పళ్ళులో కొంచెం డ్యామేజ్ వచ్చిందండి, పర్లేదు. అది ఎదురికి మనం పళ్ళు కుట్టుకోవడానికి తీస్తాం కాబట్టి నో ప్రాబ్లం. శారీ అయితే మంచి కనకాంబరం. ఓకే, శారీ సూపర్ ఉందండి. ఇవి మళ్ళా ఎలా వస్తుందంటే బ్రాసో కాదండి, ఇదంతా కూడా వీవింగ్. ఓకేనా? శారీ సూపర్ ఉంటుందండి. నీట్గా కట్టుకుంటే అలా ఎలా ఎలా అయితే మనం కట్టుకున్నామో అలాగే ఉండిపోయిద్దండి శారీ. ఓకే, ఓన్లీ 450. కలర్ చూసారా ఎలా ఉంది? వావ్ అన్నట్లేదు. ఇది బార్డర్ అండి. నైట్ టైం ఫంక్షన్స్కి కూడా, చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి, ఆఫీసర్లకి, ఆఫీసర్ ఇప్పుడు వెళ్ళి క్లాసీగా కూర్చుని పనులు ఉంటాయి. ఎవరికైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా పనులు ఉంటాయి, లేదని కాదు. వాళ్ళకైతే అలా ఉండిపోయిద్దండి శారీ. చాలా బాగుంది. Only 450 ma'am, only 450 free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. నేను ఫస్ట్ చూపించింది కనకాంబరం కలర్, ఇదైతే లైట్ లక్స్ గ్రీన్ అండి. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. ఎంత బాగుందండి డిజైన్. ఇదంతా కూడా వీవింగే. ఇదిగోండి చూడండి ఒకసారి మీరు, ఇది వీవింగ్. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా క్లాసీ ఉంటుందండి శారీ మాత్రం, అది మాత్రం వాస్తవం. శారీ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో బ్లౌజు, ఎంత నీట్గా ఉందండి బ్లౌజు. ఓన్లీ 450 అండి. ఓన్లీ 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. ఇందులో ఎల్లోకి రాణి కలర్ అండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. భలే ఉందండి, నిజంగా చాలా బాగుంది. టిష్యూ అనమాట. జామ్దానీలో, ఫ్యాన్సీ జామ్దానీలో కూడా టిష్యూ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. అసలు నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత అందంగా ఉందో కదా, చాలా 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 బాగుందండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చండి. ఎవరికైనా పెట్టడానికి కూడా నో ప్రాబ్లం. డ్యామేజీ వస్తే మాత్రం ఖచ్చితంగా డ్యామేజీ ఉందని చెప్తానండి. ఓకేనా? నేను డ్యామేజీ అని చెప్పి అమ్ముతున్నాను. ఎక్కడైనా వచ్చినా మన కంటికి కనపడకుండా మిస్టేక్స్లో వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి. ఓకే, దీనికి లేదన్నారు కదా అని అనొద్దు, కానీ ఎవ్వరూ అనట్లేదు నిజంగానే. పళ్ళు onion pink and violet combination, మొత్తం కూడా మీనా వీవింగ్. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. వీడియోలో కన్నా కూడా విడిగా ఇంకా బాగుందండి. దీనికి బ్లౌజ్ హైలైట్ అండి. ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు అండ్ ఇట్లా లైన్స్ ఇచ్చాడు అనమాట. ఈ లైన్స్ అనేది మన బ్లౌజ్కి ఎక్సలెంట్ వస్తుంది అనమాట. ఇది బార్డర్. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చండి, మిస్ అవ్వద్దు.
అసలు ఎంత బాగుందండి చిలక పచ్చ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఓన్లీ 450 అండి. మంచి చిలక పచ్చ, భలే ఉందండి, భలే ఉందబ్బా. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి శారీస్ అండి. లైవ్ చేయడానికి కుదరలేదు, టైం లేదండి, వీడియో చేస్తున్నాను. చక్కగా బుక్ చేసుకోండి. ఓకే, ఈ శారీ చూసారా ఎలా ఉంది? భలే ఉంది కదా. మొత్తం కూడా వీవింగేనండి. ఇదిగోండి, బాగుందండి. కలర్ అయితే భలే ఉంది. అసలు నిండు మెరూన్ కలర్ బ్లౌజు ప్లెయిన్ వేసుకున్నా కూడా భలే అందంగా ఉంటుంది. యాక్చువల్గా దీనికి బ్లౌజ్ వస్తుంది, అలా వేసుకుంటే ఇంకా అందం వస్తుంది. బాగుందండి శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కూడా ఇంకా బాగుందండి. ఈ బ్లౌజ్కి బార్డర్ అంతా కూడా హ్యాండ్స్కి ఇచ్చాడు కదా, భలే ఉంది, నిజంగా చాలా బాగుంది. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. 450, ఓన్లీ 450. పళ్ళు అండి. బాబు అసలు ఎంత బాగుందండి ఈ చీర. అసలు దీనికి ఫిదా అయిపోయాను నేను. చూద్దాం, పోకపోతే నేనే కట్టుకుంటా. అసలు ఏందండి ఇది, ఇంత బాగుందండి శారీ. బాగుందండి నిజంగా భలే ఉంది. ఇది బ్లౌజ్ వచ్చింది ఇలా. ఓకేనా?
నువ్వు తీసుకుంటే ఎలా డిఫరెంట్ బ్లౌజ్ తీసుకొని తీసుకుంటే బాగుంటుంది. అసలు అద్దరిపోయి ఉంటాయి.
అది ఉండదుగా, అయిపోయింది. భలే ఉందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. అది హోల్ కూడా కాదండి, పోగులేదు. ఓకేనా? ఈ చిన్నపాటి కూడా లేకుండా ఒక్కొక్కటి రాదండి. ఈ కాస్ట్కి ఈ శారీస్ రావడమే గొప్ప. నిజంగా చాలా బాగుంది. ఒక్కసారి దీనికి కట్టుకుంటే దీని అందం తెలుస్తుందండి. ఇది బ్లౌజ్. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓన్లీ 450 అండి. ఓన్లీ 450 రూపాయలు మ్యామ్. పళ్ళు కలర్ కూడా భలే ఉందండి.
సీతమ్మ సీతమ్మ పైకి లక్క చీరని, పైకి లాగాలి చీరని.
ఏం చెప్తున్నాను అర్థం కాదు.
ఇది బ్లౌజ్ అండి. భలే ఉందండి శారీ. కలర్ బాగుందండి. ఫస్ట్ ఇక్కడ కట్చింగ్ దగ్గర మనం పాలు వేసుకుంటాం కదా, అక్కడ కొంచెం ఇలా, అర్థమైందా? అంతేనండి. శారీ అయితే నిజంగా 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 వావ్ అన్నట్టే ఉందండి. తీసి
అది పెట్టాను కదా, పైకి వచ్చి పెట్టాను. అదే అదే
అన్నీ అవే వచ్చి అవి చూడు, ఒకసారి ఓపెన్ చేసి చూడు. పళ్ళు, కలర్ కూడా సూపర్ ఉందండి. శాండిల్ కలర్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 450 రూపాయలండి. 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. అసలు కలెక్షన్ సూపర్ ఉందండి. ఓకేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా, భలే ఉందండి డిజైన్ అంతా కూడా. ఇదంతా కూడా వీవింగే, సూపర్ ఉందండి శారీ. పైకి లాక్కోరా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? Only 450 ma'am, only 450 ma'am, free shipping అండి. Thank you అండి.